Audio Jungle.
जरा नीचे ये इसमें हाँ, नंबर कहीं को क्या है आरटीओ ऑफिस हो। जरा नीचे नीचे दिखा।
కడప నుంచి మన ముస్లిం సోదరులు కడపలో వాళ్ళ జరుగుతున్న ఇబ్బందుల గురించి చెప్పడం కోసం వచ్చినారు. తప్పేం లేదు వచ్చేదాంట్లో చెప్పడం దాంట్లో. మీరందరికీ ఒకటే చెప్తున్నా, మీ సొంత సమస్యలు ఏమున్నా కూడా నేను చేర్చడానికి ఎప్పుడూ ముందుంటాను, మీ అందరికీ కూడా తెలియజేస్తాను. పొలిటికల్ సంబంధించింది నేను పార్టీ దృష్టికి తీసుకుపోతాను. ఎందుకంటే వాళ్ళ ఎవరైతే ఇన్ఛార్జీలు ఉంటారో ఆ ఇన్ఛార్జీలే చూడాలి, ఒకరు దాంట్లో ఒకరు చేయకూడదు అనేది మా పార్టీ పాలసీ ఉంది. దాన్ని మీరు ఇచ్చిన మీరు చెప్పినట్టన్నీ కూడా మాట్లాడతాను. ఇప్పుడు అవి కూడా తీసుకుపోయి చంద్రబాబు నాయుడు బాబు లోకేష్ దృష్టికి తీసుకుపోతాం. తర్వాత ఇప్పుడు ఒక కమిటీ కూడా వేస్తారు మనకు కడపకు. మీ మొన్న వచ్చినప్పుడు మరి చాలా మంది కూడా ఇట్లే వస్తే దాని మీద ఏం జరుగుతుందని చేయడం కోసమని ఒక కమిటీ కూడా నిర్ణయించడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసులు గారు, జిల్లా ఇన్ఛార్జి సబితమ్మ గారు, అలాగే మనకు జోన్ ఫైవ్ జోన్ ఫోర్కు ఉండే మన బీదా రవిచంద్ర గారిని కూర్చొని ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎలా ఎలా ఎందుకు వస్తున్నాయి, దాన్ని ఎలా పరిష్కరించాలనే దానికి ఒక కమిటీ కూడా పెట్టారు. వాళ్ళు తొందరలో కూడా మన కడపకు వస్తారు. దాంట్లో భాగంగా అప్పుడు మీరు కూడా వాళ్ళందరితో కూడా మీరు మీతో కూడా మాట్లాడతారు. వాళ్ళు కూడా అందరితో మాట్లాడుకుని వచ్చినంత లీడర్లతో అందరితో మాట్లాడతారు. లేకుంటే ఒకసారి మీరు మీటింగ్ అందరూ పెట్టుకుంటే అక్కడనే మీటింగ్లో కూడా వచ్చి మాట్లాడడానికి వీలుంటుంది. చాలా సమస్యలు చెప్పినారు ముస్లింలు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే మీరు చెప్పిన సమస్యలన్నీ జరుగుతూ ఉన్నాయి. షాదీ ముబారక్ అన్నారు, అది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే ఇచ్చినాడు. ఇప్పుడు ఇస్తానని చెప్పలే ఈ ఎలక్షన్లలో, మళ్ళా ఆయన చూస్తాం, దాన్ని లేదనేది ఏం లేదు. మనందరికీ కూడా తల్లికి వందనం ఉండింది. తల్లికి వందనం ఉండే కార్యక్రమంలో మన ముస్లిమ్స్కు ఎక్కువగా మన ఖురాన్ చెప్పే ప్రకారం ఖురాన్లో ఎవరైనా దానికి బిడ్డలు పుట్టేదానికి ఆపరేషన్ చేయించుకోవద్దు అనేది ఉంది కాబట్టి ముస్లిమ్స్లో ఎక్కువ మంది పిల్లలు ఉంటారు. ఆ పిల్లలందరికీ కూడా అప్పుడు ఒక్కరికే ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. చంద్రబాబు నాయుడు ఎలక్షన్లకు ముందు చెప్పినాడు. చెప్పిన ప్రకారం ఎంతమంది ఉన్నా, ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, ఏడు మంది కూడా ఉంటే ఏడు మందికి కూడా ఇవ్వడం కూడా జరిగింది.
అది కూడా చంద్రబాబు నాయుడు చెప్పిన మాట చేసినాడు. హజ్ హౌస్, గతంలో హజ్ హౌస్ గురించి మన వాళ్ళు కూడా కడపలోనే పెట్టాలా కలెక్టర్ ఆఫీస్లోనే అడిగినారు. నేనే చెప్పిన, అయ్యా మనకు ఉండేది కలెక్టర్ ఆఫీస్ ఒక ఎకరా స్థలంలో రోడ్డు పెట్టుకుంటే బాగుండదు, మనం బయట ఎక్కువ ప్లేస్లో ఉంటే అబ్దు అమీర్ బాబు వీళ్ళందరూ మన తెలుగుదేశంలో ఉండేవాళ్ళే, మా కడపలో ఉంటే బాగుండదంటే కాదు బాబు ఇదంతా మంచిగా లేదు, మనం ఎయిర్పోర్ట్కి కూడా దగ్గరగా ఉంటుంది, ఎక్కడ కూడా చెప్పడం జరిగి అప్పుడు చెప్పడం జరిగింది. సుమారు ముప్పై కోట్లతో చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలోనూ పూజ కూడా చేసి అక్కడ నమాజ్ కూడా చదివించడం కూడా జరిగింది ఓపెన్ చేసి. ఆ తర్వాత దాంట్లో వేసిన ఫర్నిచర్లు అవన్నీ కూడా దొంగలు తీసుకుపోవడం ఇవన్నీ చేశారు. దాన్ని మళ్ళా ఇప్పుడు మేము కమిటీ నిర్ణయం చేసి దానికి తయారు చేయడానికి డబ్బులు సెలెక్ట్ చేయమని మంత్రి గారికి కూడా, ఫరూక్ గారికి కూడా నేను కూడా చెప్పడం జరిగింది, మన ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా చేస్తానని మన మంత్రి ఫరూక్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇంకా స్కిల్ డెవలప్మెంట్ గురించి చెప్పాడు.
ఉపాధ్యక్షులు చింతా నరసింహారెడ్డి అయ్య గారికి, మన పెద్దాయన గారి దగ్గరికి ఎందుకు వచ్చినామంటే, మనం కడప నుంచి మొత్తం మైనారిటీ డివిజన్లలో ప్రతి ఒక్కరికి మన కడప నాయకులు చాలా తక్కువ అంచనాగా చూస్తున్నారు. డివిజన్ ఇన్ఛార్జి ఉండగా, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఉండగా పక్కన పెట్టేసి వేరే ఇన్ఛార్జి వేస్తున్నారు, వేరే వేరే పార్టీ వచ్చి ఇన్ఛార్జి వేస్తున్నారు. అది కాక ఈ పిల్లోడు ఇన్ఛార్జ్గా ఉన్నాడు తెలుగుదేశం పార్టీలో. ఇతను వచ్చేసి హారూన్ హబీబుల్లాతో కొట్లాడుకున్నాడు బూతుల్లో, కొట్టుకున్నారు బూతుల్లో. ఇతనికి పక్కన పెట్టేసి వైసీపీ నుంచి తీసుకొని వచ్చి కార్పొరేటర్ని ఇన్ఛార్జ్గా పెట్టేసినారు. ఇక ఇతనికి పక్కన చంపేసినారు. నాకు సేమ్ అదే మాదిరి పన్నెండు డివిజన్లకు కలెక్టర్ ఇన్ఛార్జిగా నన్ను నియమించినారు. ముందు కడప కడప లోపల ఎలక్షన్ల కన్నా ముందు ధైర్యంగా వైసీపీ వాళ్ళతో కొట్లాడుకుని ఫేస్ చేసి కడపలో మొట్టమొదటి ఎలక్షన్ల కన్నా ముందు మూడు నెలల ముందు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ తెరిచిన నాయకుడు నేను ఒకటే కడపలో. దాని తర్వాత తెలుగుదేశం పార్టీ ఎలక్షన్లు గెలిచినాక గవర్నమెంట్ వచ్చిన తర్వాత పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఎత్తిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ప్రతి నెల ముప్పై వేల రూపాయలు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కు ఖర్చు పెట్టుకుంటూ కోవిడ్లో సంపాదించుకోవాలా, కడపలో వచ్చి ఖర్చు పెట్టాలా, అదే అదే మాదిరి పద్ధతి అయిపోయింది మాది. దాన్ని పక్కన పెడితే ఎనిమిది మంది కార్పొరేటర్లను తీసుకున్నారు మన కడప నాయకులు. ఎందుకు తీసుకున్నారంటే వాళ్ళు ప్లాంట్ వ్యాపారాలు చేసి, వెంచర్లు వేసి, లేఅవుట్లు వేసి, గవర్నమెంట్ స్థలాలు కబ్జా చేసి వాళ్ళంతా ప్రాబ్లంలో కేసుల్లో ఉండి వీళ్ళ కేసులన్నీ పోవాలా అంటే వీడికి వచ్చి లొంగినారు తెలుగుదేశం పార్టీలో. తీసుకుంటే తీసుకున్నా, వైసీపీ పార్టీ వాళ్ళు తీసుకుంటే తీసుకున్నా, మన మనకేం అభ్యంతరం లేదు.
ఎనిమిది మంది ఇన్ఛార్జీలకు మోసం చేశారు, ఎనిమిది మంది కార్పొరేటర్లు తీసుకొని. నగర అధ్యక్షుడు అంటే యాభై డివిజన్లకు అధ్యక్షుడు మాదిరిగా నియమిస్తారు మన కడప టౌన్లో. యాభై మంది ఇన్ఛార్జీలకు పిలవకుండా, ఎవరి డిసిషన్ తీసుకోకుండా నగర అధ్యక్షుడుగా ప్రకటించినారు మన్సూర్ అలీ ఖాన్కి. మన్సూర్ అలీ ఖాను ఎలక్షన్ల కన్నా ముందు ఒక మూడు నాలుగు మూడు నాలుగు నాలుగు నెలల కిందట పార్టీలోకి వచ్చినాడు. కానీ అతని దగ్గర డబ్బు ఉంది కాబట్టి తీసుకున్నారని నేను అనుకుంటున్నా. ఇంకొకటి, ఎనిమిది మంది కార్పొరేటర్లలో సుబ్బారెడ్డి కడప ఆ పక్క సైడ్ మొత్తం లేఅవుట్లు వెంచర్లు వేసినాడు. దాంట్లో గవర్నమెంట్ స్థలాలు, కాలువలు అది ఇది మొత్తం కబ్జాలు చేసి దాంట్లో బయటపడాలని తెలుగుదేశం పార్టీలోకి వచ్చినాడు మన నాయకుడు. ఉపాధ్యక్షుడు ఇచ్చినాడు, నగర అధ్యక్షుడు తర్వాత ఉపాధ్యక్ష ఉపాధ్యక్షుడు ఇచ్చినాడు. అంటే మనం ఇరవై ఏళ్ల నుంచి ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో కష్టపడుతూ జేబులో డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ సందు సందు తిరిగి మనలాంటి సీనియర్ కార్యకర్తలు నెత్తి మీద నాయకుడిని పెట్టుకుని తిరిగిన రోజులు పోయినాయి. ఇంతకు ముందు మాధవిరెడ్డి గారికి నాలుగు ఐదు నెలల కిందట టికెట్ వచ్చింది. కానీ మన పుత్తా చైతన్యరెడ్డి అన్న ఒక టికెట్ వస్తుంది అని చెప్పేసి రెండు వేల ఇరవై మూడులో మన కడప ఇంటర్నేషనల్ కళ్యాణ మండపంలో మనం ఇఫ్తార్ విందు ఇచ్చినాము చైతన్యరెడ్డి అన్న గారికి. కానీ అదృష్టం బాగలేక మన చైతన్య రెడ్డి అన్న గారికి కడప టౌన్లో ఎమ్మెల్యే టికెట్ రాలేదు. దాని తర్వాత మనకు కడపలో చాలామంది చెప్పినారు, వీళ్ళు లక్కిరెడ్డిపల్లె వాళ్ళు, వీళ్ళు కడప కడప టౌన్లో న్యాయం చేయరు, సపోర్ట్ చేయొద్దని చెప్పారు. కానీ మనం చంద్రబాబు నాయుడు సీఎం కావాలి, మనకు నాయకుడితో ఎమ్మెల్యేతో మాకు మనకు వద్దు, చంద్రబాబు నాయుడు సీఎం కావాలని చెప్పేసి మనమంతా కష్టపడ్డాం. రాత్రి పగులు నైటు దెబ్బలు తిన్నాం why YCP వాళ్ళ చేతులు అందరితో. కానీ ఈరోజు మనకు అన్యాయం జరుగుతుంది కడపలో. పన్నెండు డివిజన్లు ఇన్ఛార్జి క్లస్టర్ అని చెప్పి నాకు చెప్పి లాస్ట్ నా ముప్పై ఆరు మంది ఇన్ఛార్జి కూడా పక్కన పెట్టేశారు. సిపిఎం నుంచి వచ్చిన ఒక కార్యకర్తను నువ్వు ఇన్ఛార్జిగా ఉండి వచ్చి పెట్టారు. ఇది జరుగుతుంది మా కడపలో. మనం కమలాపురానికి ఎందుకు వచ్చినామంటే గత ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలుగా నేను ముందు ముప్పై సంవత్సరాలు ఆటో తోలుకుంటాను నేను కడపలో నేను. దాని తర్వాత నేను కువైట్ గల్ఫ్కు పోయి కొద్దిగా బా బాగుపడినాను కువైట్లో. దాని తర్వాత ఏ సమస్య వచ్చినా మన పెద్దాయన దగ్గర హరిప్రియ లాడ్జిలో పోయి అయ్యా ఈ సమస్య నాదంటే తీరుస్తున్నారు మా పెద్ద. ముప్పై ఇరవై సంవత్సరాల నుంచి కూడా సంవత్సరానికి ఒకసారి రెండు మాటలు అయ్యగారికి పోతూనే ఉంటాను హరిప్రియ హోటల్లో. ఏ సమస్య వచ్చినా మన పెద్ద సమస్య తిరుగు అందరికీ నేను ఎందుకు తీసుకుని వచ్చినానంటే ఇక్కడికి మీకు కడపలో రెడ్డప్ప గారి ఫ్యామిలీ ఉన్నంత వరకు మనకు మైనార్టీలకు న్యాయం జరగదు, హండ్రెడ్ పర్సెంట్ జరగదు. కానీ ఇంకొక మాట గుర్తుపెట్టుకోవాలి అందరూ, తెలుగుదేశం పార్టీ అనేది ఒక ఒక ఎల్లో కలర్ బస్సు. ఆ ఎల్లో కలర్ బస్సులో మనమంతా సీనియర్ కార్యకర్తలం. ఒక డ్రైవర్గా పెట్టాము ఒక ఎమ్మెల్యే గారిని. ఆ డ్రైవరు ఒక్కసాట రెండు సార్ల మూడు సార్లు యాక్సిడెంట్లు చేసుకుంటూ పోతే డ్రైవర్ని మారుస్తాం, డ్రైవర్ని మార్చాల్సి వస్తుంది హండ్రెడ్ పర్సెంట్. సీనలు సీనలు కాదు, తోలు కాదు, తొక్క కాదు, తోలు తొక్కలు తర్వాత మాట దేవుడే నిర్ణయిస్తాడు. డ్రైవర్ని మార్చే రోజులు దగ్గరలో ఉన్నాయి, తస్మాత్ జాగ్రత్త.
మైక్ ఉందిరా మన దగ్గర? మైక్ పనిచేస్తుందే మన మైక్?
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నమస్కారాలు. వరహమతుల్లాహి వబరకాతుహు. నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మనము మైనారిటీల సమస్య వినతి పత్రం ఇస్తున్నాము. పుత్తా నరసింహారెడ్డి గారు మా మంచి అభిమాని, రాష్ట్రము రాష్ట్రములో రాష్ట్ర తెలుగు తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు. తెలుగుదేశం పార్టీలో మనము ఆవిర్భావం నుంచి పనిచేసే వ్యక్తులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఆయన గారి సేవలను గుర్తించి ఈరోజు ముఖ్యంగా కడప నగరానికి చెందిన పాత అంటే చాలా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ తరలి వచ్చారు. ఎందుకు కాంతంగా ఉన్నది. పుత్తా నరసింహారెడ్డి నాయకత్వం, పుత్తా నరసింహారెడ్డి నాయకత్వం.
నాకు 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 మనం ఏం పని
చాలా మంది ఆయనకు పరిచయం ఉన్నాము. దానిలో భాగంగా ఈయనగా నియోజకవర్గంలో ఒక హజ్ హౌస్ ఉన్నది. గత పదకొండు ఏళ్లగా అది అన్యాక్రాంతంగా ఉన్నది. దాని నిర్మాణాన్ని వైసీపీ వారు ప్రభుత్వము నిర్లక్ష్యంగా చేసేశారు. ఆ ఆ హజ్ హౌస్ ను ఆయన గారి విన్నపం ఏమంటే, స్కిల్ డెవలప్మెంట్ కింద గ్రాంటులు తెచ్చి ముస్లిం విద్యార్థిని విద్యార్థులకు, యువకులకు వారికి స్కిల్ నైపుణ్యము చేపించాలని మనవి చేస్తున్నాము. అదేవిధంగా కడపలో కడప హజ్ హౌస్ ప్రారంభించాలి, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ చేయాలని మనవి చేస్తున్నాము. అదేవిధంగా నిరుద్యోగ నిరుద్యోగ యువతి యువకులకు చాలా వెనుకబడి ఉన్నాం మనము. యువకులు చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు. వారి కోసము బ్యాంకులతో నిమిత్తం లేకుండా బ్యాంకులతో నిమిత్తం లేకుండా డైరెక్ట్ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా వాళ్లకు రుణాలు ఇప్పించే ఇప్పించాలని ఈ విషయాన్ని మేము ఇచ్చే రిప్రజెంటేషన్ ను మనం రాష్ట్ర నాయకులు అతిరథ మహారథి మన రాష్ట్ర నాయకులు రాష్ట్ర నారా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క రిప్రజెంటేషన్ చేర్పాలని మనవి చేస్తున్నాము.
చైర్లు తీసుకొచ్చి అవన్నీ
అదేవిధంగా ముస్లిం మహిళలు చాలా వెనుకబడి ఉన్నారు. ముస్లింల పెళ్లిళ్ళు కావడం లేదు. చాలా మంది పెళ్లిళ్ళు చేయాలంటే ఈ రోజులు చాలా వ్యయ ప్రయాసం ఉన్నది. ఆ పెళ్లిళ్ళు చేయాలంటే లక్ష రూపాయలు ఇస్తామని మన ప్రభుత్వం, మన అందరి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ చెప్పారు. లక్ష రూపాయలు షాదీ ముబారక్ కింద మంజూరు చేయాలని మనవి చేస్తున్నాము. అదేవిధంగా మసీదులకు ఇమాములకు గౌరవవేతనం పదహైదు వేల రూపాయలు ఇస్తున్నారు, మా ప్రభుత్వం ఇస్తున్నది. కానీ అంత జాప్యం జరుగుతున్నది. అదేవిధంగా ప్రతి మసీదుకు మన ప్రతి మసీదు మరమ్మతులు మెయింటెనెన్స్ కోసం ఐదు వేల రూపాయలు కేటాయిస్తారని అప్పుడు వాగ్దానం చేశారు మన ప్రీతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. దాన్ని కూడా రిలీజ్ చేయాలని మనం కోరుతున్నాము. అదేవిధంగా ముస్లిం మైనారిటీలకు సామాజిక న్యాయం కోసం పోరాడాలని, వాళ్ళు రాజకీయంగా చాలా వెనుకబడి ఉన్నారు, వారికి సామాజిక న్యాయం చేసి నామినేటెడ్ పదవుల్లో కూడా వారికి ప్రోత్సహించాలని మనవి చేస్తున్నాము. అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, ముస్లిం మైనారిటీల యొక్క ఆ ఉడుదుడుకులు ఉన్నాయి, షాదీఖానా నిర్మాణాలు ఉన్నాయి. అదేవిధంగా కొత్త మసీదులు, చాలా కొత్త మసీదులు వచ్చాయి, దానికి అప్లికేషన్ ఓపెన్ కాలేదు. దాన్ని కూడా ఆ అప్లికేషన్ రివ్యూ ఓపెన్ చేసేదాన్ని కూడా మీరు ప్రోత్సహించాలని మనవి చేస్తున్నాము. అనేక సమస్యలపై వచ్చాము. మేము రిప్రజెంటేషన్ కూడా మన ప్రియతమ నాయకులు మన పుత్తా నరసింహారెడ్డి గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు కాబట్టి ఆయన గారి కలవడం జరిగింది. మాలో వ్యత్యాసం ఏమీ లేదు, విభేదాలు ఏమీ లేవు. ఆయన ఒక నాయకుడు. ప్లస్ ఏమంటే మా యొక్క సమస్యలు రాష్ట్ర స్థాయికి తీసుకొని పోతారని మనవి చేసుకుంటూ ఈ అవకాశం పెద్దలకందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు మన రాష్ట్ర మన మాజీ జిల్లా వక్ఫ్ బోర్డు అధ్యక్షులు జనాబ్ అష్రఫ్ అలీ ఖాన్ గారు మాట్లాడతారు. అనేక కార్యక్రమాలు అతను పాల్గొన్నారు. సీనియర్ కార్యకర్త, సీనియర్ లీడర్.
ఆయన మహనీయుడు. ఎందుకంటే ఏ సమస్యలైనా వింటాడు, అందరి సమస్యల కొరకు పాటుపడతాడు. అందులో రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆయన. అంటే అదేవిధంగా రాష్ట్రానికి చెందిన నాయకుడు కాబట్టి ఆయన్ను మేము గౌరవిస్తాము. అదేవిధంగా అప్లికేషన్లు ఇస్తున్నాము. ఇప్పుడు అంతా పైలు చేయాలి కాబోదు, ఏ పైలు చేయాలా, పైలు చేయాలి. ఈ సమస్యల గురించి వినతి పత్రం ఇస్తున్నాము నాయకుడు గారికి. నిజంగా అలాంటి నాయకుడు ఇవ్వడం హిందూ ముస్లిం యూనిటీగా భావించే నాయకుడు, రెండు కళ్ళుగా భావించే హిందువులు ఒక కన్ను, ముస్లింలు ఒక కన్నుగా భావించే నాయకుడు పుత్తా నరసింహారెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఆయన అభిమాని.
మేము కడప సిటీ నుంచి మైనారిటీస్ కలిసి పుత్తా నరసింహ గారు దగ్గర వచ్చాము. ఎందుకు వచ్చినామంటే మేము తెలుగుదేశం ఎప్పుడైతే తెలుగుదేశం స్టార్ట్ అయింది అప్పుడు నుంచి తెలుగుదేశంలో కార్యకర్తగా పనిచేస్తూ ఉన్నాము. ఆ టైం నుంచి ఎవరికి ఏం కావాలా మాతో ఏమైంది మేము చేసేది. కానీ ఇప్పుడు మన కడపలో మైనార్టీస్కి న్యాయం ఏం జరగడం లేదు. అందుకే మేము వచ్చి మా అంతా ఎవరైతే మైనార్టీస్లో ఉన్నారో కొంతమంది కలిసి మాట్లాడేసి మనకు న్యాయము ఎక్కడ మనం పోతే మనకు న్యాయం జరుగుతుంది, మనం ఎవరికి పట్టుకోవాలా, ఎవరితో మన పని అవుతుంది. ఇప్పుడు మనము ఏ ఇప్పుడు ఉండే ఎమ్మెల్యే వాళ్ళ దగ్గర పోతే పని జరగడం లేదు అని చెప్పి మాకు ఒక లీడర్ కావాలా. ఎందుకంటే ఎక్కడైనా మైనార్టీస్ పైన ఏదో ఏదో ప్రాబ్లం వస్తూ ఉంది, ఎక్కడ పోతే కూడా ఏ లీడర్ చెప్తే ఆ పని పోలీస్ స్టేషన్ కానీ ఇంకా ఒక చోట కానీ వాళ్ళ వాళ్ళ మాటకి ఏ కష్టం ఏది వాళ్ళ న్యాయం జరగడం లేదు. ఎక్కడ పోతే కూడా లీడర్ చెప్పే మాటకి కేసు వేయడము చేయడము ఇది అంతా జరిగింది. ఇప్పుడు మన పుత్త నరసింహారెడ్డి గారు మన కడపలో ఎప్పుడో నుంచి టీడీపీ పుట్టింది అప్పుడు నుంచి బాగా పని చేస్తా, ఎవరికి ఏమైనా అవసరం పడితే పోతే అక్కడ సార్ అన్న నాకు ఈ పని ఉంది, నాకు ఇది ఉంది, ఏం పని న్యాయం ఉంటే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ కానీ ఇంకా ఒక చోట కానీ ఇంకా ఒక చోట కానీ సరే నేను చేసి ఇస్తానని పని జరుగుతూ ఉంది అని మన మైనార్టీస్ వాళ్ళు మన పుత్త నరసింహ గారితో మనం మాట్లాడి ఇది ఇక్కడ నుంచి పైన వరకు తీసుకొని పోయి మనకు న్యాయం జరిగేది చూడాలా. అందుకే మేము నరసింహారెడ్డి సార్ దగ్గర వచ్చినాము. మాకు ఏదైనా అవసరం ఉండేప్పుడు మీరు న్యాయం చేయాలి. మీరు ఇక్కడ నుంచి అక్కడ టీడీపీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర మీరు మాట్లాడేసి మాకు అన్యాయం జరిగింది అంటే మీరే న్యాయం చేయాలా. ఎందుకు మేము ఎప్పుడైతే టీడీపీ పుట్టింది అప్పటి నుంచి కార్యకర్తగా చేస్తూ ఉన్నాము, టీఎన్టీయూసీ ప్రెసిడెంట్గా చేసినాము, నాలుగు యూనియన్ ప్రెసిడెంట్గా నేను కడపలో చేసినాను. ఇప్పుడు సైకిల్ ర్యాలీ కానీ ఇంకా ఒకటి కానీ ఇంకా ఒకటి కానీ మేము వందల వందల మనిషితో కష్టం పడినాము. ఈ రోజు మాకు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు. అందుకే వచ్చి మేము వచ్చి ఈ రోజు మన అన్న దగ్గర నరసింహారెడ్డి అన్న దగ్గర వచ్చి మాకు మీ హెల్ప్ కావాలా, మాకు అవసరం పడుతుంది, మాకు మైనార్టీస్ లో కడపలో చూసే వాళ్ళు ఎవరు లేరు, ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు, అందుకే మీ దగ్గర వచ్చినాము. ఏదైనా మాకు అన్యాయం జరిగితే మీరు మాకు సపోర్ట్ చేయాలా.
అస్సలాము అలైకుం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాతుహు.
ఉండు బాయ్, ఉండు బాయ్, ఉండు బాయ్, ఉండు bye. One two three start.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాతుహు. నమస్కారాలు అందరికీ. ఈరోజు మన థర్టీ సిక్స్ డివిజన్ అధినేత బాబుల్లా ఖాన్ గారి ఆధ్వర్యంలో దాదాపు ముప్పై వెహికల్లలో మన పుత్తా నరసింహారెడ్డి గారికి వెళ్తున్నాము. ఎందుకంటే ప్రధానమైన సమస్య రాష్ట్రంలో మన మైనార్టీలకు చాలా ఉన్నాయి. కానీ మన శ్రీనివాసరెడ్డి గారు ఒక జిల్లా అధ్యక్షులు ఉన్నప్పటికీ మైనారిటీలకు సముచిత న్యాయం జరగడం లేదు, మైనార్టీల సమస్యలు తీరడం లేదు. అందులో భాగంగా మన పుత్తా నరసింహారెడ్డి గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఈయన గారి సారథ్యములో మనము వెళితే చాలా బాగుంటుందని మైనార్టీలందరూ కలిసికట్టుగా ఈరోజు మనం కమలాపురంకు వెళుతున్నాము. ఆయన గారికి మేము మెమోరాండం సమర్పిస్తున్నాము. ఎందుకంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఒకటి మన పాలిటెక్నిక్ కాలేజ్ యొక్క సమస్య ఉన్నది. ఆ సమస్య గురించి ప్రస్తావించాము మనము. ఆయన గారు ఈ సమస్య గురించి మనకు ఎన్నో మనం తీరుస్తున్నాడు. అదేవిధంగా హజ్ హౌస్ నిర్మాణం జరిగింది. హజ్ హౌస్లో ఎలాంటి మన కార్యక్రమాలు జరగడం లే. ఆ హజ్ హౌస్లో స్కిల్ డెవలప్మెంట్ చేయాలని మేము కోరుకుంటున్నాము. అదే యొక్క మైనార్టీల సమస్య ఏమంటే మైనారిటీలకు మనకు వడ్డీ రహిత రుణాలు కల్పించాలని ఆశిస్తూ ఈరోజు బాబుల్లా ఖాన్ సారథ్యంతో మనము అందరూ కమలాపురంకి వెళుతున్నాము. ధన్యవాదాలు.
ఆ పేపర్ చూపించు సార్. అంటే.
పేరు బిఆర్ రఫీక్ ఖాన్, మాజీ తెలుగు యువత నగర అధ్యక్షుని నేను.